Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట రచన Sirivennela, సంగీతం Devi Sri Prasad, గానం బాలుడు. సినిమా నువ్వొస్తానంటే నేనొద్దంటానా నుంచి Aakasam thakela.
ఘల్ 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 ఘలం ఘలం ఘల్ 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 ఘలం ఘలం ఘల్ ఘల్ ఘల్. ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పలుకే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘల్లో నిత్తురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా? ప్రేమంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే?
అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే. దరిదాటి ఉరకలు వేసే నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే. సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిలుపేదంటే. మండే కొలిమి నడకందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే. పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలిపోటే చేసిన మేలంటే. తనువంతా విరబూసే గాయాలే వరమాలై దరిజేరే ప్రియురాలే గెలుపంటే. తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానై అడగక దొరికే వరమే వలపంటే. జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైనా నాట్యం అయిపోదా. రేయంతా నీ తలపులతో ఎర్రబడే కన్నులు ఉంటే ఆ కాంతే నువ్వు వెతికే సంక్రాంతి ఎదురవదా.
చాలా బాగా పాడేవయ్యా. ఈ సినిమా పాట పాడడం ఎంత కష్టమో మీరందరూ పాడుతుంటే తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నో అన్యస్వరాలు ఇందులో ఉంటూ ఉంటాయి. ప్రతి స్వరం కూడా శృతి శుద్ధంగా పలకాలి, లేకపోతే ఆ భావం చెడిపోతుంది.
మామూలుగా ఏమంటారంటే సినిమా పాట ఎంతసేపు అంటారు, కానీ సినిమా పాట పాడడమే చాలా కష్టం. సంగీతం పాడడం ఎంత కష్టమో దానికి మించిన కష్టం సినిమా పాట పాడడం. చాలా బాగా పాడావు, మంచి వాయిస్, మంచి ఫ్యూచర్ ఉంది నీకు.
Thank you sir. Thank you sir.
Rohit చాలా బాగా పాడావు.
Thank you.
ముఖ్యంగా ఆర్కెస్ట్రేషన్ అసలు విద్వాంసులు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్కి నిజంగా మనం ఫైనల్ ప్రోడక్ట్ మనం ఎలా వింటామో అలా ఆర్కెస్ట్రేషన్ కానీ మీరు పాడడం కానీ ఉంది.
Thank you.
చాలా కంగ్రాచులేషన్స్.
ముందుగా మా తమ్ముడు సీతారామ శాస్త్రి ఇక్కడ ఉంటే వాడిని మనసారా కౌగిలించుకుని ఒళ్ళంతా ముద్దులతో తడిపేసేవాడిని నేను. రెండు అక్షరాలు ప్రేమ అంటే ఎంత అద్భుతంగా రాశాడు, మర్చిపోకూడని విషయం. ట్యూనుకు రాశాడు ఇది. Devi Sri Prasad చేసిన ట్యూనుకు ఈ అక్షరాల మాణిక్యాలను పొదిగాడు Sirivennela సీతారామ శాస్త్రి. సాహో తమ్ముడు, సాహో, ఎంత బాగా పాడావురా.
Thank you sir.
ఇంతసేపు నీ దగ్గరికి రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ పెద్దవారి గురించి మాట్లాడి నువ్వు బాగా పాడడానికి కారణమైనటువంటి ఈ సాహిత్యాన్ని, అక్షరాన్ని, సంగీతాన్ని గురించి చెప్పాలి. చక్కగా చేశాడు Devi Sri Prasad. ఒక్క సంగతి వదిలిపెట్టలేదు నువ్వు, ఒక్క అక్షరం కూడా వేరే విధంగా నువ్వు ఉచ్చరించలేదు. భావాన్నంత పంచుకుని, పెంచుకుని, మనసులో ఉంచుకుని అద్భుతంగా పాడే పాట.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.